ఈరోజు ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి మా నాయకులందరికీ ప్రధానంగా మాట్లాడుతున్నటువంటి విషయం ఏమిటంటే, తెలంగాణ ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ గారు అధికారంలో ఉన్నన్ని నాళ్ళు రైతులను కానీ ఇతర వర్గాలను కానీ కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి ఈ రాష్ట్రంలో ఎటు చూసినా ఇలా కరువు తాండవిస్తున్నటువంటి పరిస్థితి. దానికి తోడు ప్రస్తుతం ఉన్నటువంటి ఒకవైపు ఏమో కాళేశ్వరం ప్రాజెక్టు పైన కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యతోటి నీళ్లు లిఫ్ట్ చేయకుండా, రిజర్వాయర్లు చెరువులు నింపకుండా మరి కావాలనే ఒక కక్షపూరిత వాతావరణాన్ని కొనసాగిస్తూనే మరి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి చూసినట్టయితే ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి ఆయకట్టు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పంటల యొక్క పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. అసలు ఈ ప్రభుత్వము ఏం ఆలోచన చేస్తుందో కూడా అర్థమవుతలేదు. ఒకవైపు ఏమో వర్షాలు రావడం లేదు, రైతులేమో నార్లు పోసుకున్నారు, కొన్ని నార్లు ఎండిపోయినాయి, తర్వాత ఇప్పటికీ నార్లను బతికించుకొని వాళ్ళు నాట్లు వేసుకున్నారు. ఇలా ఖచ్చితంగా నీళ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా బోర్లు బావులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొద్దిగా ధైర్యంగా ఉన్నారు, వెనుకసిరి వచ్చే నీళ్లతోటన్నా పంట కాపాడుకుందామనే ఉద్దేశంతో. కానీ ఇటు వర్షాలు రావట్లేదు, ఉన్న ప్రభుత్వమేమో ఒకవైపు గోదావరిలో నీళ్లు ఉండి ప్రాజెక్టు దగ్గర, కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర 1,40,000 పైచిలుకు క్యూసెక్కుల నీళ్లు ప్రవాహం పోతున్నప్పటికి కూడా వాటిని పంపు చేసి మరి యావత్ రాష్ట్రానికి నీళ్ళిద్దామనేటువంటి ఆలోచన మాత్రం చేస్తలేదు. ఇది కావాలనే కక్షపూరితంగానే చేస్తున్నదనేది అలా రైతాంగానికి అందరికీ కూడా అర్థమైపోయింది. మరి ఎట్లా పంటలు రక్షిస్తారో అర్థమవుతలేదు. ఈరోజు గవర్నమెంటు గత అంటే ఈ పంటకు సంబంధించినటువంటి విషయంలో 6 లక్షల ఎకరాలకు మేము నీళ్ళు ఇస్తామని ప్రకటించారు.
6 లక్షలు కాదు కదా, ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి ఆయకట్టుదారులు ఎవరైతే ఉన్నారో దాదాపుగా ఎట్లో గట్ల వర్షాకాలమే కదా, మేము ఎట్లో అట్లా పంటలు కాపాడుకుంటాం చూస్తామనే ఉద్దేశంతో మరి అందరూ కూడా పంటలు వేసుకున్నారు. ఇలా ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్క చూసినట్టయితే మనకు ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది. 6 లక్షలకేమో మీరు హామీ ఇచ్చిండ్రు. ఈరోజు ప్రాజెక్టులో ఉన్నటువంటి పరిస్థితి 55 టీఎంసీలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఇది కూడా ఎస్ఆర్ఎస్పి కావచ్చు, కడెం కావచ్చు, లేదంటే ఎల్లంపల్లి ప్రాజెక్టు కావచ్చు, ఇవన్నిటి కలుపుకుంటే మీకు ఉన్నదంతా కూడా 55 టీఎంసీల నీళ్లు మాత్రమే ఉన్నాయి. ఈ 55 టీఎంసీల నీళ్లలో మీరు దీన్ని ఎట్లా నిర్వహణ చేస్తారనేటువంటి అవగాహన కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ఈరోజు ఎస్ఆర్ఎస్పి ఫేజ్ 1 కింద చూసినట్టయితే 9,65,000 ఎకరాల ఆయకట్టు ఉన్నది. మీరు ప్రకటించిందేమో 6 లక్షలకు, ఆయకట్టున్నదేమో 9,65,000 ఎకరాలు. మరి తీరా ఇప్పుడున్నటువంటి పరిస్థితిని చూస్తే మీరు చేతులు ఎత్తేసి అంటే మీరు ఇచ్చే నీళ్ళు ఏవైతే ఉన్నాయో 2,30,000 ఎకరాలకు మాత్రమే సరిపోతాయి అనేటువంటిది ఇది మరి అధికారులు చెప్తున్నటువంటి లెక్క. మరి మిగిలిన 7,03,000 ఎకరాలలో పంటలు వేసినటువంటి వాళ్ళు ఎక్కడికి పోవాలి, వాళ్ళ పంటలను ఏ విధంగా కాపాడుకుంటారు, ఈ పంటలకు మీరు ఏ విధంగా గ్యారంటీ ఇస్తారనేటువంటిది ఈరోజు చాలా ఆందోళనకరంగా ఉన్నటువంటి పరిస్థితి మనకు ఈ రాష్ట్రంలో. మరీ ముఖ్యంగా ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి ఫేజ్ 1, ఫేజ్ 2కు సంబంధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. మరి అదేవిధంగా ఇలా ఎల్ఎండి పరిస్థితి చూసినట్టయితే ఎల్ఎండిలో 24 టీఎంసీల కెపాసిటీకి గాను 6 టీఎంసీల నీళ్లు ఉన్నాయి. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు లేకున్నా మేము పోయినసారి చాలా చాలా పంటలు పండించడమని ప్రగల్భాలు పలికినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడంటే గత ప్రభుత్వం చేసినటువంటి పని వల్ల రిజర్వాయర్ల నిండా నీళ్లుండి, చెరువుల నిండా నీళ్లుండి, తర్వాత గ్రౌండ్ వాటర్ లెవెల్ పూర్తిగా పెరిగి ఉండడం వల్ల మీకు బావులల్లో బోర్లల్లో పుష్కలంగా నీళ్లు ఉండడం వల్ల మరి గత వేసంగి పంటలు మీరు సమాన స్థాయిలో తీసుకురావడం కలిగింది. అది మీ ఘనత కాదు. మేము ప్రశ్నించదలుచుకుంటే 2015కు పూర్వం 10 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది. మరి ఆనాడు ఎందుకు లేదు ఈ పరిస్థితి, ఈ పంటలు ఎందుకు రాలేదు?
ఇంత పెద్ద స్థాయిలో వరి కానీ పత్తి కానీ ఇతర పంటలన్నీ ఎందుకు రాలేదు? మరి మీరు చేసింది ఏమి లేదు అనేది మనకు ముమ్మాటికి తెలిసిపోతూ ఉన్నది. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో ఏనాడు కూడా రైతులకు కడుపు నిండా నీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ప్రాజెక్టులు కట్టే దాని మీద మీరు ఇంట్రెస్ట్ చూపించలేదు. గోదావరి నదిలో ఉన్నటువంటి నీళ్లు ఆంధ్ర ప్రాంతానికి పోతుంటే మీరు కళ్ళెళ్ళబెట్టి చూసినారు తప్ప తెలంగాణ ప్రాంతానికి నీళ్లు అందించాలనేటువంటి ఆలోచన మాత్రం మీరు ఎన్నడూ చేయలేదనేది అది నిరూపణ జరిగింది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన తర్వాత రికార్డు స్థాయిలో 24,30,000 పైచిలుకు ఎకరాలకు ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి ఆయకట్టుదారులకు అన్ని రకాల పంటలు కలిపి మనం నీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి. దాదాపుగా 7-8 సంవత్సరాలు నిరాటంకంగా ఎక్కడ కూడా నీళ్లు లేవు అని అనకుండా నీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి మరి ఆ రోజు మనం చూసినాం. ఎప్పుడైతే 2019లో మరి కాళేశ్వరం ప్రాజెక్టును వాడుకునేటువంటి పరిస్థితి వచ్చిందో అప్పటి నుంచి దాదాపుగా 6-7 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రంలో నీళ్ల కరువు లేకుండా మరి వ్యవసాయదారులకు పుష్కలంగా నీళ్లు అందించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎస్ఆర్ఎస్పి కావచ్చు, ఎల్లంపల్లి కావచ్చు, కడెం కావచ్చు, అదేవిధంగా మరి మనకి ఇప్పుడు ఉన్నటువంటి రిజర్వాయర్లలో ఉన్నటువంటి ఇంతకుముందే చెప్పిన నేను 55 టీఎంసీల నిల్వలు మాత్రమే ఉన్నాయి. ఈ 40 టీఎంసీల ఎస్ఆర్ఎస్పి నీళ్లతో పాటు వీటిని కలిపితే 55 టీఎంసీలతోటి మీరు ఏ పంటలు కాపాడతారు? మరి ఎవరికి గ్యారంటీ ఇస్తారు? ఇప్పుడు ఈ లక్షలాది ఎకరాలు నాకు తెలిసినంత వరకు అన్అఫీషియల్గా కావచ్చు, అఫీషియల్గా కావచ్చు, 15 నుంచి 16 లక్షల ఎకరాలలో వరితో పాటు ఇతర పంటలన్నీ కూడా ఉండుంటాయి. మరి మీరు ఎట్లా కాపాడతారు? అంటే మీ ఉద్దేశం వల్ల ఒకటే, ఇంకా ఒకటి నెల రెండు, ఒక నెల నెల 15 రోజుల పాటు వర్షాకాలం ఉన్నది, వర్షాలు వస్తాయి, వర్షాలు వస్తే ఎట్లయినా రిజర్వాయర్లకు చెరువులకు నీళ్ళు వస్తాయి, మేము నీళ్ళు ఇచ్చి కాపాడుతాం అనేటువంటి ఒక గుడ్డి లెక్క. ఇది తెలంగాణ రాకముందు కూడా ఇదే పరిస్థితి. తెలంగాణ రాకముందు కూడా వర్షాధారం పైన ఆధారపడే వ్యవసాయం చేసిండ్రు. ఆనాడు కూడా గిట్లనే లెక్కలు తీసిండ్రు. ఆనాడు కూడా మీరు ఎక్కడ కూడా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలనో, ప్రాజెక్టు కట్టాలనో, నీటి నిల్వలు మరి ఏర్పాటు చేసుకోవాలని మాత్రం ఎక్కడ మీరు ప్రయత్నం చేయలేదు. ఇవాళ మళ్ళీ ఎక్కడికి పోయినామనంటే తెలంగాణ రాకముందు ఏ రకమైనటువంటి దుస్థితి ఉండనో అదే దుస్థితి, అదే పరిస్థితి మీరు ఇలా తీసుకువచ్చారు. మరి ఇది నీటి నిర్వహణలో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైన ప్రయత్నం అని చెప్పచ్చు. ఎందుకు చెప్తున్న దుర్మార్గం అని అంటే, ఒకవైపు మీకు కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర రోజుకు 2 టీఎంసీల నీళ్లు ఎత్తిపోసి రాష్ట్రం మొత్తంలో కాళేశ్వరం ప్రాజెక్టు కింద కట్టినటువంటి 15 రిజర్వాయర్లతో పాటు వేలాది మరి గ్రామాలలో ఉన్నటువంటి చెరువులను నింపే అవకాశం ఉన్నప్పటికీ కూడా మీరు నింపట్లేదు. ఆనాడు కేసీఆర్ గారు ముందస్తుగానే అన్ని చర్యలు తీసుకొని వర్షాకాలానికి ముందే సగం సగం రిజర్వాయర్లు నింపుకొని పెట్టుకుంటే ఒకవేళ వర్షాలు వచ్చినా రాకపోయినా నీళ్ళకైతే గ్యారంటీ ఉంటుందనే ఉద్దేశంతో ఆ రోజు ఉన్నటువంటి అధికారులతోటి ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరిపి మరి నీటి నిర్వహణలో అద్భుతంగా మనము 10 సంవత్సరాల పాటు చూసినటువంటి సంగతి మనకు తెలుసు. ఇది మరి రైతులు ఇలా ప్రత్యక్షంగా చాలామంది రైతులు అనుభవిస్తున్నటువంటి పరిస్థితి. కొంతమంది రైతులు అయితే మనం నారు కాపాడుకోవడానికి వాళ్ళు బిందెలతో నీళ్లు తీసుకుపోయి పోసుకునే పరిస్థితి. మరి ఇది ఒక కొత్త పరిస్థితిని మనం తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం. అదేవిధంగా యూరియాకు సంబంధించి యూరియా చూసినట్టయితే ఒక దిక్కేమో మంత్రులు, వాళ్ళకి సంబంధించిన ఎమ్మెల్యేలు యూరియా కొరత లేదని మాట్లాడతారు. మరి ఎక్కడ చూస్తే అక్కడ బారులు తీరి చెప్పులు లైన్లో పెట్టి పాస్ పుస్తకాలు లైన్లో పెట్టేమో సొసైటీల దగ్గర రైతులేమో పడికాపులు కాస్తూ ఉన్నారు. మరి ఇది ప్రభుత్వం ఒక బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం చెప్పేటప్పుడు యూరియా ఎంత ఉన్నది, ఎంత లేదు, ఎట్లా వస్తుంది, ఆందోళన పడద్దని చెప్పి ధైర్యం ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వము యూరియా కొరత లేదని వాళ్ళ ప్రభుత్వ బాధ్యత కలిగినటువంటి మంత్రులేమో స్టేట్మెంట్లు ఇస్తారు. ఇలా మనకు యూరియాకు సంబంధించినటువంటి విషయానికి వచ్చినప్పుడు డిఏపి కానీ, పొటాష్ కానీ, ఏదైతే కాంప్లెక్స్ కానీ, ఎస్ఎస్ కానీ మొత్తం ఎరువులు కలిపి 22 లక్షల మెట్రిక్ టన్నులు మేము ఇచ్చినామని కేంద్ర మంత్రి ప్రకటన చేసిండు. మరి రాష్ట్రంలో మనకు కావాల్సినటువంటి 9 లక్షల మెట్రిక్ టన్నులు అవసరమైతే ఇప్పటి వరకు 4 లక్షల మెట్రిక్ టన్స్ మాత్రం మనకు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. ఇంకా 5 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రావాలి. అంటే సగానికంటే తక్కువనే ఇప్పటి వరకు వచ్చింది. మరి దీంట్లో ఎట్లా యూరియా సరిపోతుంది? పంటలు వేసుకున్నటువంటి రైతులకు యూరియా ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? ప్రభుత్వానికి ఏమైనా ఆలోచన ఉన్నదా? మీరు అబద్ధాలు అన్నిట్లో చెప్తే కూడా దీంట్లో కూడా అబద్ధాలు చెప్తే ఎట్ట నడుస్తుంది? ఈ యూరియా వాడకం ఏదైతే ఉన్నదో ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలలో ఇంకా మరింత పెరిగే అవకాశం ఉంటుంది. మరి ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వైఫల్యం ఖచ్చితంగా మనకు కనబడుతున్నది. లేని పరిస్థితి పాస్ పుస్తకము లేదంటే ఆధార్ కార్డు లైన్లో పెడితే ఒక ఎకరానికి ఒక్క బస్తా యూరియా ఇస్తున్నారు.
ఇది సొసైటీలలో అయితే. మరి సొసైటీలు కాక ప్రైవేట్లో కొనుక రావాల్సినటువంటి పరిస్థితి వస్తే 266 రూపాయలకు బస్తా యూరియా రావాల్సి ఉండంగా ప్రైవేట్ దాంట్లో 350 రూపాయల నుంచి 400 రూపాయలకు అమ్మడమే కాకుండా తర్వాత ఈ గంట గోళీలు కొనమని డిమాండ్ పెడుతున్నారు. లేకపోతే ట్రైగోల్డ్ తీసుకోవాలని అవి కూడా ఓ రకమైనటువంటి టాబ్లెట్స్ అవి తీసుకోవాలని నిబంధనలు పెడుతున్నారు. అంటే అల్టిమేట్గా రైతులు మాత్రం చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ముందు చూపు లేకపోవడం వల్ల ఇలా బావుల్లో నీళ్లు లేవు, చెరువులలో నీళ్లు లేవు. తర్వాత 4 ఎకరాలు ఉన్నటువంటి రైతు 2 ఎకరాలకే పరిమితమైంది. మీ మీద నమ్మకం లేదు, మేము పంటలు వేసినా కానీ వీళ్ళు 4 ఎకరాలు ఉంటే 4 ఎకరాలకు నీళ్ళు వస్తాయి అనేటువంటి నమ్మకం అయితే రైతులకు లేదు. అందుకే సగానికి కుదించుకున్నారు. మరి రైతులకు సకాలంలో ఎరువులు అందించక, అదేవిధంగా వాళ్లకు నీళ్ళు అందించక, దానికి తోడు కరెంటు సమస్య. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అసలు రెప్పపాటు కూడా కరెంటు పోనటువంటి పరిస్థితి. ట్రాన్స్ఫార్మర్లు కాలుడు అనేటువంటిది అది అటువంటి మాటనే లేదు. ఇలా ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి. ట్రాన్స్ఫార్మర్ కాలితే కనీసం పట్టించుకున్నటువంటి నాదులు లేరు. 15-20 రోజుల దాకా ట్రాన్స్ఫార్మర్ రీప్లేస్ చేసేటువంటి పరిస్థితి లేదు. మరి రైతులు ట్రాన్స్ఫార్మర్ల కోసం తిరుగుడా, ఎరువుల కోసం తిరుగుడా, నీళ్ళ కోసం ఎదురు చూసుడా, ఏం చేయాలో దిక్కు చూసని పరిస్థితి అయితే ఇలా రాష్ట్రంలో కనబడతా ఉంది. మరి కేసీఆర్ గారు ఒక ముందు చూపుతో పనిచేసిండ్రు. కేసీఆర్ గారు ఉన్ననాడు ఒక్క రోజు కూడా యూరియా మాకు దొరకలేదనేటువంటి రైతు మనకు కనబడడు. ఏ విధంగా నీళ్లు ఏ విధంగానైతే పుష్కలంగా ఉండెనో, కరెంటు విషయంలో ఏ విధంగానైతే భరోసా ఉండెనో, ఈ యూరియా విషయంలో కూడా ఎన్నడూ యూరియా కొరత అనేది మనం వినలేదు తెలంగాణ రాష్ట్రంలో. కానీ ఇలా దరిద్రం మళ్ళీ వచ్చిపోయింది. ఇలా మళ్ళీ చెప్పులు లైన్లలో పెట్టే పరిస్థితి, యూరియా కోసం పడిగాపులు పడే పరిస్థితి. ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ముందస్తుగానే అంచనా కట్టి ముందే ఏప్రిల్ మే నెలలోనే ఈ కంపెనీలతోటి ప్రభుత్వంతో మాట్లాడి డబ్బులు కట్టి రిజర్వ్ చేసుకొని మరి నిల్వలు తెచ్చి పెట్టుకొని రైతులకు సకాలంలో యూరియా అందించినటువంటి పరిస్థితి ఆనాడు కేసీఆర్ గారు ముందు చూపుతోటి చేసినటువంటి పని. అంతేకాకుండా తెలంగాణ రాకముందున్నటువంటి ఏదైతే ఈ బఫర్ స్టాక్స్ ఉన్నాయో 2 లక్షల నుంచి 5 లక్షలు పెంచుకోవడం జరిగింది. ఇలా ఆ స్టాక్ బఫర్ స్టాక్స్ను కూడా ఈ దరిద్రం ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 లక్షల నుంచి మళ్ళీ 3 లక్షలు చేసారు. మరి ఇట్లాంటి పరిస్థితి అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇలా దాపురించి ఉన్నది. ఇవన్నీ కూడా ఇటు మంత్రులకు కావచ్చు, ముఖ్యమంత్రికి కావచ్చు, ఎవరికి పట్టింపు ఉన్నట్టయితే మరి కనబడతలేదు. గోడాంస్ బాగా పెద్ద మొత్తంలో పెంచడం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే 4 లక్షల మెట్రిక్ టన్నులు ఉన్నటువంటి కెపాసిటీ గోదాములు ఏవైతే ఉన్నాయో మరి దిగిపోయే నాటికి 25 లక్షల మెట్రిక్ టన్నుల కెపాసిటీ కలిగిన గోదాములు వివిధ ప్రాంతాలలో నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మరి నిర్మాణం చేసి రైతులకు బ్రహ్మాండమైనటువంటి సౌకర్యాన్ని కల్పించినటువంటి విషయం కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ 600 రోజులలో ఈ ప్రభుత్వం యొక్క దురదృష్టకరమైనటువంటి పరిపాలన వల్ల, ఒక నమ్మకం లేనటువంటి పాలన కొనసాగించడం వల్ల మా రైతులు 600 మంది పిట్టల్లాగా ఇలా వాళ్ళ ప్రాణాలను వదిలిపెట్టినటువంటి వివిధ కారణాలతోటి ఉరివేసుకొని అదేవిధంగా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రోజుకొక్కరు చొప్పున 600 రోజులు గవర్నమెంట్ నడిపిస్తే రోజుకొక్క రైతు చనిపోతున్నటువంటి దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నిర్వాహకం. అదేవిధంగా రుణమాఫీ చేస్తామన్నారు. నిజంగా మీరు చేసిన రుణమాఫీ ఎంత? 49 లక్షల మందికి రుణమాఫీ చేస్తామన్నారు. 21 లక్షల మందికి చేసి చేలు దులుపుకున్నారు, ఇక లేదు పో అని చెప్పిండ్రు. మిగిలిన లక్షలాది మంది రైతులు మరి నోరెళ్ళ పెట్టిండ్రు. 2 లక్షలు ఉన్నోళ్ళు మీరు 2 లక్షలకు పైన ఉన్నోళ్ళు కట్టండి మళ్ళీ తిరిగి ఇస్తామంటే పోయి ఆ మిగిలిన అమౌంట్ కట్టి వస్తే కూడా వాళ్ళకి దిక్కు లేదు. ఇప్పటి వరకు ఇక రుణమాఫీ అయిపోయింది అని సంబరాలు జరుపుకున్నారు, జబ్బలు జరుపుకున్నారు, అయిపోయింది. ఇది మీరు రుణమాఫీ విషయంలో రైతులకు చేసినటువంటి ద్రోహం. అదేవిధంగా మరి ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు 11 విడతలలో 72,000 కోట్లు రైతులకు మరి పంట పెట్టుబడి కింద, రైతు బంధు కింద అందించినటువంటి ప్రభుత్వం. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా రైతులకు ఇంత పెద్ద మొత్తంలో వేలాది కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. అదేవిధంగా మరి ఇలా కొద్దిగా మంది మంత్రులు మాట్లాడుతున్నారు. మా సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు మొన్న మాట్లాడారు, చాలా చాలా దాన్ని ఊరిచ్చి ఊరిచ్చి చెప్తాడు ఆయన గొప్పగా. 9,000 కోట్లు వాళ్ళు కాక ఇచ్చిండ్రట. మరి ఈ లెక్క చూస్తే మరి వాళ్ళు ముఖం ఏడ పెట్టుకోవాలనో ఆ మంత్రికే తెలవాలి. అందుకే లెక్క పక్క తెలియకుండా ఏది పడితే అది పత్రికల ముందు మాట్లాడద్దు, ప్రజల ముందు మాట్లాడద్దు, కరెక్ట్ కాదు. అదేవిధంగా ఇంకోటి అన్నాడు ఆయన, ఏ రాష్ట్రంలోనన్నా మేమిచ్చినట్టు ఇచ్చిండ్రా, బీజేపీ పాలిత రాష్ట్రాలు చాలా ఉన్నాయని మాట్లాడిండు. అయ్యా, మీరు కూడా వేరే రాష్ట్రాలలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, మీరెక్కడన్నా రైతు బంధు లాంటి ప్రోగ్రాం మరి దేశంలో రైతుల కోసం కేసీఆర్ లాగా ఆలోచించి ఇచ్చినటువంటి ప్రభుత్వం ఎక్కడన్నా ఉన్నదా? మీరు తెలుసుకుంటే మంచిగా ఉంటుంది. కొత్తగా అధికారంలోకి వచ్చిన వాళ్ళు చాలా విషయాలు తెలుసుకోవాల్సిన అక్కర ఉంటుంది. ఏది పడితే అది మాట్లాడొద్దని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి రావడం కోసం అనేకమైనటువంటి హామీలు ఇచ్చిండ్రు. 420 హామీలు ఇచ్చిండ్రు. 6 గ్యారంటీల పేరిట ఇలా ప్రజలను నమ్మించి మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నది అని అంటే అది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పచ్చు. మహిళలను మోసం చేసిండ్రు, పెన్షన్దారులను మోసం చేసిండ్రు, నిరుద్యోగులను మోసం చేసిండ్రు, విద్యార్థులను మోసం చేసిండ్రు, వికలాంగులను మోసం చేసిండ్రు. అదేవిధంగా పెద్ద మొత్తంలో భూమి మీద ఆధారపడి బతికేటువంటి రైతులను మోసం చేసిండ్రు. ఇలా అన్ని వ్యవస్థలన్నిటి కూడా కుప్పగూలగొట్టిండ్రు. 20 నెలలనే మరి మొత్తం సర్వనాశనం చేసిండ్రు. 10 సంవత్సరాలైనా మళ్ళీ తిరిగి కోలుకోలేని పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. ఎవరిని అడిగినా చాలా దారుణమైన పరిస్థితి. ఇలా మీరు మొన్న రుణం ఏదైతే రైతు బంధు మేము అందరికి ఇచ్చినామని సంకలు గుద్దుకుంటుంది. నిజంగానే వాళ్ళు చేసినటువంటి హైడ్రామా ఫలిస్తుంది కావచ్చు. 42% బీసీలకు ఈ ఎలక్షన్లకు పోతాం, మాకు దంచిగా ఓట్లు వేస్తారు అని అనుకొని చేస్తారు. రైతులు పక్కా అర్థమైంది వాళ్ళకు. ఏమనంటే ఇలా ఓట్లు ఉన్నాయి కాబట్టే మరి ఒకసారి ఎగబెడితిరి, ఓసారేమో నాలుగు ఎకరాలకే ఇస్తిరి, 4 ఎకరాలకే ఇస్తిరి. మరి ఈసారేమో 10, 14, 15 ఎకరాల వరకు ఇచ్చిర్రు అంటే దేనికోసము అని అంటే ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ మీకు ఓట్లు కావాలి కాబట్టి రైతులు ప్రజలే మాట్లాడుకుంటున్నారు. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళా ఈ రైతు బంధు కానీ రైతు భరోసా కానీ ఉండదు, ఇది ఓట్ల కోసం వేసిన పైసలు అనేటువంటిది కరాఖండి ఖచ్చితంగా చర్చ జరుగుతూ ఉంది. మరి ఇది నిజం కూడా. ఎందుకంటే మీకు అక్కర ఉన్న రోజు ఒకరోజు ఒక తీరు, అక్కర తిరగంగానే ఇంకొక తీరు వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేది అబద్ధాలకు కేరాఫ్ ఎక్కడనంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని ఖచ్చితంగా చెప్పచ్చు. నువ్వు ఏ రైతుని అడిగినా, ఏ మహిళని అడిగినా, ఏ వృద్ధుని అడిగినా, ఏ వికలాంగుని అడిగినా, ఏ విద్యార్థిని అడిగినా, ఏ నిరుద్యోగిని అడిగినా, ఏ ప్రభుత్వ ఉద్యోగిని అడిగినా కూడా ఇలా చెప్పేది ఏంటంటే వీళ్ళు దొంగ మాటలు చెప్పుట్లో, మాయ మాటలు చెప్పుట్లో, అబద్ధాలు ఆడుట్లో ఇక వీళ్ళని మించిన వాళ్ళు దేశంలో ఎవరు లేరనేది మాత్రం ఖచ్చితంగా చెప్పేటువంటి పరిస్థితి అయితే ఈ రాష్ట్రంలో వచ్చింది. దీనివల్ల నిజంగా కూడా చెప్పాలంటే రాష్ట్రం పరువు తీసిండ్రు. అబద్ధాలలో నెంబర్ 1 అనేటువంటి పరిస్థితికి తీసుకువచ్చి రాష్ట్రంలో మన పరువును తీసిండ్రు, దేశం కూడా మన పరువును తీసిండ్రు. మీరు మాట్లాడే మాటలను బట్టి ఎక్కడ కూడా వాల్యూ లేకుండా పోయింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. రానున్నటువంటి కాలంలో ఖచ్చితంగా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మరి మీరు చేస్తున్నటువంటి ఆగడాలను చూసుకుంటూ ఊరుకునేందుకు లేదు. మొన్ననే మేము కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర కన్నెపల్లి పంప్ హౌజ్లను వెంటనే ప్రారంభించి నీళ్ళు వేయాలనే డిమాండ్ ఏదైతే ఉన్నదో ఆ రోజు మేము కొంచెం సమయం కూడా ఇచ్చిన మీకు మీ ప్రభుత్వానికి తప్పకుండా దాని ఫాలోఅప్గా అనేక కార్యక్రమాలు ఉంటాయి. రైతుల ఉద్యమాన్ని చేపట్టక తప్పదు. మరి ఈ ప్రభుత్వానికి మళ్ళొక్కసారి మేము అల్టిమేట్ ఇస్తున్నాం, తప్పకుండా కన్నెపల్లి పంపులు వెంటనే ప్రారంభం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి నిల్వలను, నీటి రిజర్వాయర్స్ ఏవైతే ఉన్నాయో, చెరువులు ఏవైతే ఉన్నాయో వెంటనే నింపి రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని కాపాడాలని మాత్రం బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. దీన్ని తూచా తప్పకుండా పాటిస్తే మీరు బతుకుతారు, లేకపోతే ప్రజల దృష్టిలో మీరు సచ్చినట్టుగానే భావిస్తారని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.